ప్రియమైన వాళ్ళారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు. మరి ఈ దినం కూడా దేవుని వాక్య భాగము మనం ధ్యానించుకునేటప్పుడు అపోస్తలుడైన పౌలు తిమోతికి రాసిన రెండవ పత్రిక నాలుగో అధ్యాయము ఏడో వచనం చదువుతానండి. రెండవ తిమోతి నాలుగో అధ్యాయం ఏడో వచనం. మంచి పోరాటం పోరాడితిని, నా పరుగు కడముట్టించితిని, విశ్వాసమును కాపాడుకుంటుని. ఇక్కడ అపోస్తలుడైన పౌలు తన జీవితంలో మరి ఎండ్ డేస్, ఆఖరి దినాలకు వచ్చినప్పుడు తన గురించి తాను మరి ఇక్కడ బయలుపరిచిన కార్యం ఏంటంటే, నా విశ్వాసమును కాపాడుకుంటుని, నా పరుగు కడముట్టించి తిని అంటాడు. పరుగు కడముట్టించుట ఇక్కడ గమనించినట్లయితే పరుగు లేక విశ్వాస జీవితం అనేటువంటి ఒక పందెపు పరుగు మాదిరిగా ఉంటుంది అనేది మనం గమనించాలి. అంత మాత్రం కాకుండా ఈ పందెపు పరుగులో పోరాటం కూడా వేరే ఉంటుంది. కాబట్టి పోరాడాలా, పరిగెత్తాలా, రెండు రకాలన్నమాట. మరి చూసినట్లయితే ఇక్కడ మరి ఏమంటున్నాడు, ఈ విధంగా పోరాడి మనకు గెలిచి ఇక మీద నా కొరకు నీతి కిరీటం ఉంచబడినది. ఆ దినమున నీతిగల న్యాయాధిపతి అయిన ప్రభు అది నాకును నాకు మాత్రమే కాకుండా తన ప్రత్యక్షతను అపేక్షించు వారికి అందరికీ అనుగ్రహించును. కాబట్టి ఈ పందెపు రంగంలో గెలిస్తే ఏముంది, ఒక కిరీటం ఉంటుంది అంటాడు. ఏం కిరీటం ఇది? నీతి కిరీటం నా కొరకై ఉంచబడి ఉంటున్నది. కాబట్టి ఇక్కడ మూడు విషయాలు మనం గమనిస్తాం. మొదటిది చూసినట్లయితే పోరాటం, పరుగు పందెం, కిరీటం. ఈ మూడు విషయాల గురించి చెప్పేటప్పుడు మనం మొట్టమొదటిగా ఏం చూస్తున్నామంటే <clears throat> పోరాటం గురించి చూస్తాం, అట్లాగే పరుగుని గురించి కూడా చూస్తాం. మరి ఎందుకొరకే ఏమంటాడు మొదటి కొరింథీయులకు మొదటి కొరింథీయులకు తొమ్మిదో అధ్యాయం ఇరవై నాలుగో వచనం నుంచి మనం గమనించినట్లయితే, తొమ్మిదో అధ్యాయము ఇరవై నాలుగో వచనం నుంచి, పందెపు రంగమందు పరిగెత్తువారు పరిగెత్తుదురు కానీ ఒక్కడే బహుమానం పొందునని మీకు తెలియదా? అటువలే బహుమానం పొందినట్లుగా పరిగెత్తుడి. కాబట్టి మన యొక్క విశ్వాస జీవితం పరుగు పందెం అని చెప్పాను. ఈ పరుగు పందెంలో కూడా ఎట్లాగ పరిగెత్తాలా? మరి బహుమానం పొందినట్లు పరిగెత్తాల. అంటే మన యొక్క విశ్వాస జీవితపు పందెపు రంగములో మన పరుగును చూసి దేవుడు మనకేమిస్తాడు? బహుమానం ఇస్తాడు అని చెప్పుకున్నాం కదా ప్రతి ఒక్కరికి కూడాను. అందుకొరకే బహుమానం పొందినట్లు పరిగెత్తుడి అంటే మనం పరిగెత్తేటువంటి పరుగు, మనం నడిచేటువంటి నడక ఈ యొక్క జీవితంలో దేవునికి అది అంగీకారయోగ్యమైనదిగా ఉండాలి. అందుకొరకే అట్లుండాలంటే ఏం చేయాలంటున్నాడంటే పందెపు రంగాన్ని ఒక పోలికగా చెబుతున్నాడు. పందెపు రంగం పోరాడు ప్రతివాడును మితముగా ఉండును, వాడు క్షయము కిరీటం కొరకై ఉంటాడు. కానీ మనమైతే అక్షయమైన కిరీటం కొరకు పొందుతున్నాము, మనం మితముగా ఉండు. కాబట్టి మితముగా అంటే కంట్రోల్డ్, డిసిప్లిన్డ్.
ఆత్మీయమైనటువంటి క్రమము కలిగిన వారంగా ఉండాలి మన జీవితాల్లో. మరి ఇక ఈ లోకములో యొక్క ఆ కిరీటం సంపాదించుకునే దాని కొరకై పందెములో పరిగెత్తే వాళ్ళు ఏం చేస్తారంటే ఎంతో క్రమం పాటిస్తారు. వాళ్ళ ఆహారపు అలవాట్లలో, వారి యొక్క మరి వేష భాషల్లో, తర్వాత అన్నిట్లు కూడాను దినదిన వ్యాయామంలో కూడా అన్ని క్రమముగా ఉంటారు. ఏది కూడా ఎక్కువ చేయరు. ఎందుకంటే శరీరాన్ని ఆ విధంగా పెంచుతూ వస్తారు. అదేవిధంగా మన ఆత్మీయ జీవితంలో కూడా అన్ని విషయాలు ఎట్లా ఉండాలంటే మితముగా. కాబట్టి ఏ కంట్రోల్డ్ లైఫ్ అది చాలా ప్రాముఖ్యమైంది. ఎందుకంటే మనం ఏదో గురి లేని వారముగా పరిగెత్తలేదు ఇక్కడ. అయితే ఏం పరిగెత్తున్నామంటే గాలికి కొట్టినట్టు నేను పోట్లాడట్లేదు, కానీ ఒకవేళ ఇతరులకు ప్రకటించిన తర్వాత నేనేమైపోదునేమో అని నా శరీరమును నలుగుకొట్టుకుంటున్నాను. కాబట్టి శరీరం అనేటువంటిది మన ఆత్మకు విరోధంగా ఉంటుంది. శరీరము ఆత్మకు విరోధముగా, ఆత్మ శరీరానికి విరోధంగా ఉంటుందని అపోస్తలుడైన పౌలు గలతీయులకు రాస్తూ రాస్తూ మనం ఆశిస్తాము, అయితే అది ఆశించకూడదు, తప్పు ఫలాంది అనేటువంటిది ఆత్మ మనకు బయలుపరుస్తుంది. కాబట్టి రెండింటికి వైర వైరం ఉంటుంది. కాబట్టి ఏం చేయాలంటే అతిశయపడేటువంటి మన శరీరము, అత్యాశపడేటువంటి మన శరీరాన్ని నలగొట్టుకోవాలంటున్నాడు. అంటే ఫిజికల్ that is pain కాదు, ఎక్సర్సైజ్ కాదు. అయితే మన యొక్క శరీరపు యొక్క ఆశలను మనము మరి అదుపులో ఉంచుకోవాలా అంటున్నాడు. అట్లాగే మనం గమనించినట్టయితే అపోస్తలుడైన పౌలు మరి తిరిగి ఫిలిప్పీయులకు రాసిన పత్రికలో కూడా ఇదే మాట చెబుతాడు. మూడో అధ్యాయము మూడో అధ్యాయము పద్నాలుగు వచనంలో ఏం చెప్తున్నాడు ఇక్కడ? క్రీస్తు యేసునందున్న దేవుని ఉన్నతమైన పిలుపున కలుగు బహుమానం పొందవలనని గురి యొద్దకే పరిగెత్తుచున్నాను. కాబట్టి నా పరుగంతా ఎట్లాగుంటుందంటే ఆ గురి యొద్దకే ఉంటుంది. ఎందుకంటే క్రీస్తు యేసులో మనకందరికీ కూడా బహుమానం ఉంటుంది. కాబట్టి ఆ విధంగా పరిగెత్తాలంటే ఏం చేయాలా? సహోదరులారా, నేను ఒకటి చేస్తున్నాను. ఏంటి? నేను ఇదివరకే పట్టుకుని ఉన్నానని తలంచుకున్నాను, కానీ అయితే ఒకటి చేయుచున్నాను, వెనుకున్న మరిచి ముందున్న వాటి కొరకే వేగిరపడుతుంది. కాబట్టి మన జీవితాల్లో గడిచిన కాలంలో జరిగినవి అయిపోయింది, అది హిస్టరీ, దానికి ఏం చేయాలో రికార్డెడ్. అయితే ఇప్పుడు ఇంకా ముందున్న దినాల్లో ఎట్లాగ మనం ఉండాలనే తీర్మానం చాలా ప్రాముఖ్యమైన తీర్మానం. అందుకే ఆ కార్యాన్ని అపోస్తలుడైన పౌలు చెప్తాడు, ముందున్నటువంటి దినాల్లో మనం ఏ విధంగా ముందుకు సాగాలనేటువంటిది అంటే మరి ఆ విధముగా ఆ యొక్క బహుమానం పొందేదాని కొరకై కదా, ఉన్నతమైనటువంటి పిలుపునకు, మన పిలుపు ఎటువంటిది? ఉన్నతమైన పిలుపునకు కలుగు బహుమానం పొందేదాని కొరకై బహుమానం పొందినట్టు పరిగెత్తుడంటాడు. ఈ బహుమానం పొందకుండా ఏమవుద్ది? కొన్నిసార్లు అనేక లౌకికమైన కార్యాలు ఆటంకం వస్తాయి. అందుకొరకే మరి శత్రువు ఈ కార్యములు ఆటంకపరిచినప్పుడు వాటిని కూడా దాటుకొని పోవాలి. అప్పుడు శత్రువుతో మనం పోరాడాలి. అందుకొరకే ఎఫెసీయులకు రాసిన పత్రికలు మనం చూస్తున్నాము ఎటువంటిది? మరి సర్వాంగ కవచం ధరించుకుని మనము శత్రువు ఎదుట పోరాడవలసి అనుకుంటున్నాం. ఎప్పుడే కానీ వాక్యం అంటే ఖడ్గము ద్వారా మనం ముందుకు సాగవలసిన అనుకుంటున్నాం. అట్టనే ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం పదహారు వచనంలో కూడా ఏమంటాడంటే, రెండో అధ్యాయం పదహారు వచనంలో పద్నాలుగు కూడా చదువుతాను. మీరు మూర్ఖమైన వక్రజనం మధ్య నిరపరాధులను నిష్కలంకులను అనింద్యులైన దేవుని కుమారులగునట్లు సనుగులను సంశయములు మాని సమస్త కార్యం చేయుడు అంటాడు. అది ఈ విధంగా మాని అట్టి జనం మధ్య జీవవాక్యం చేత పట్టుకుని లోకమందు జ్యోతుల వలె కనపడుచున్నారు. నేను వ్యర్థముగా పరిగెత్తలేదు. కాబట్టి మీ కొరకే నేను వ్యర్థమైన ప్రయాసపడలేదు, వ్యర్థంగా పరిగెత్తలేదు. ఎందుకంటే మీరు ఇటువంటి యొక్క జ్ఞానములోనికి ఎట్లాగా మరి యొక్క వక్ర జనాంగం మధ్య మరి మనల్ని ఎట్లా ఉండాలా? నిష్కలంకులుగా నిర్దోషులుగా ఉండాలి. కాబట్టి మనల్ని దూషించే వాళ్ళు, మనల్ని మరి శ్రమ పెట్టేవాళ్ళు, మనల్ని మరి ప్రలోభాలకు లోపరిచే వాళ్ళు, వాళ్ళందరి నుంచి చాలా జాగ్రత్తగా ఉండాలి. అందుకొరకే మీ విశ్వాసయాగములోను దాని సేవలోను సంబంధమైన సేవలు పానార్పణముగా పోయబడిన నేను మరి సంతోషంగా అంగీకరిస్తాను అంటాడు. అంటే till my last breath I will be running అని కదా అట్లా చూస్తుంటున్నట్లయితే. అందుకొరకే అపోస్తలుడైన పౌలు ఏం రాస్తుంటున్నాడు హెబ్రీయులకు రాసేటప్పుడు, మనకు విశ్వాసపు యాగము యొక్క పరుగు ఎట్లాగా ఉండాలంటున్నాడంటే చూడండి, హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయము, ఇంత గొప్ప సాక్షి సమూహం మేఘములే మనల్ని ఆవరించినందున మనము కూడా ప్రతి భారమును సులువుగా చిక్కులు పెట్టు పాపము విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయు దాని కొనసాగించువాడైన యేసు వైపు చూస్తూ మనం ముందుకు మన ఎదుట ఉంచబడిన పందెపు రంగములో ఓపికతో పరిగెత్తదము. కాబట్టి మన ఎదుట ఏముంటుంది? పందెపు రంగం. కాబట్టి ఇది అంశం ఏంటంటే, ఆత్మీయ జీవిత పందెపు రంగంలో మనం ఎట్లాగా పరిగెత్తుతున్నాము, మనం ఏ క్రమాన్ని అనుసరించాలా, ఏ విధంగా మనం బహుమానం పొందుతాము, ఎవరు మనకు ఆదర్శులై ఉంటున్నారు అనేటువంటి కార్యాన్ని చూస్తే ఇక్కడ ఏమంటున్నాడు, మనకు ముందుగా వారు పరిగెత్తిన వారు. ఇదే పదకొండో అధ్యాయంలో అంతా కూడా హెబ్రీయులకు రాసిన పత్రికలో మనం చూస్తాము. అక్కడ విశ్వాస వీరుల పట్టిక ఉంది పాత నిబంధనలు. వీరందరూ కూడా మరి విశ్వాసంతో మరి ముందుకు సాగినారు. అదేవిధంగా వారిని తలంచుకుంటూ మనం ముందు, వీటన్నిటికంటే ముఖ్యంగా ఎవరిని తలంచుకోవాలా? యేసు వైపు చూస్తూ, యేసు వైపు, యేసుని తలంచుకుంటూ ఆయన మన కొరకే ఎట్లా శ్రమ పడినాడు, ఎట్లా నిద్ర పొందినాడు, ఎట్లా అవమానం పొందినాడు, ఎట్లా తృణీకరించబడినాడు అనేటువంటి కార్యాన్ని జ్ఞాపకం చేసుకుంటే మన జీవితాల్లో వచ్చే సమస్యలన్నీ కూడా చిన్నవిగా కనిపిస్తాయి. కాబట్టి ఓపికతో ఆయన వైపు మనం చూస్తూ ముందుకు పరిగెత్తాలని. కాబట్టి పరిగెత్తే ఆఖరిగా ఏమిస్తానంటే చెప్తున్నాడు అక్కడ, ఇదిగో నేను మరి మంచి పోరాటం పోరాడితని, నా పరుగు కడముట్టించదని విశ్వాసం కాపాడుకుంటుంది. ఇక మీద నాకేముంది? నీతి కిరీటం ఉంటుంది. కాబట్టి దేవుడు నీతి కిరీటాన్ని నీకు నాకు ఇచ్చాడు. ఎవరికి? మంచి పోరాటం పోడి విశ్వాసం కాపాడుకున్న వారికి ఏముంది? నీతి కిరీటం ఉంటున్నది. కాబట్టి ఆ బహుమానం కొరకై ప్రియమైన వాళ్ళారా మనము ప్రయాసపడవలసిన వారు ఉంటున్నాం. అందుకే దేవుడు మనల్ని పిలిచిన వాడు ఉంటున్నాడు. పిలిచిన వాడు నమ్మకమైన వాడు కాబట్టి ఆయన మనకు సహాయం చేస్తాడు. మన పందెములో మనము పరుగు తుదముట్టించి బహుమానం పొందేవారంగా మనం ఉండాలని కోరుచుంటున్నాడు.